నమస్తే అండి అందరికీ, welcome to VHR Telugu vlogs. ఇవాళ వీడియో వచ్చేసి చూస్తున్నారు కదా, ఎగ్ ఫ్రైడ్ రైస్ అనమాట. ఎగ్ ఫ్రైడ్ రైస్ కోసం వచ్చేసి ముందుగా ఒక ప్యాన్ తీసుకొని పచ్చిమిర్చి వేసి అలాగే కొన్ని ఎగ్స్ వేసుకొని మన రైస్కి తగ్గట్టు ఎగ్స్ వేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక 5 ఎగ్స్ వేస్తున్నాను. ఓన్లీ ఎగ్స్ని మాత్రమే ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా చేసి పెడితే పిల్లలు చక్కగా ఇష్టంగా తింటారండి. రెస్టారెంట్కి వెళ్దాము, నాకు ఫ్రైడ్ రైస్ కావాలి, బయట తిందామని చెప్పి కూడా అడగరనమాట ఈ విధంగా చేసి పెడితే. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఉప్పు కారం వేసి కాసేపు వేయించి మనకి ఎగ్ అనేది పీసెస్ పెద్దగా కావాలంటే పెద్దగా చేసుకోవచ్చు, చిన్నగా కావాలంటే చిన్నగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఎగ్ ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది పక్కన పెట్టుకున్న తర్వాత మనకు కావాల్సిన వెజిటబుల్స్ అన్నీ నేనైతే కట్ చేసి పెట్టుకున్నాను. ఆ వెజిటబుల్స్ మళ్ళీ పక్కన వేరే ప్యాన్ తీసుకొని అందులో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇదే ప్యాన్లో ఆయిల్ వేసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెడితే మనకి హెల్త్కి కూడా మంచిదే కదా. పిల్లలు కూడా ఫ్రైడ్ రైస్లో వేసి పెడితే చక్కగా తినేస్తారు. అవి వేసిన తర్వాత మనము ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకున్నాను క్యాబేజీ, క్యారెట్, బీన్స్, క్యాప్సికము ఇవన్నీ వేసాను అనమాట. స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసాను, అవి లాస్ట్లో వేసాను. ఇవన్నీ వేసి కొద్దిగా ఉప్పు వేసి బాగా వేయించుకోవాలి. ఈ వెజిటబుల్స్ కొద్దిగా వేగిన తర్వాత నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్స్, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఇవి రెండు కూడా వేసి ఒకసారి కలిపేసి అందులో ఆల్రెడీ మనము ఎగ్ ఫ్రై చేసి పక్కన పెట్టాం కదా, ఆ ఎగ్ ఫ్రై పీసెస్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు వెజిటబుల్స్ని, ఎగ్స్ని మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకు మీకు టేస్ట్ ఇష్టమైతే కారం వేసుకోవచ్చు, లేదంటే లేదు పెప్పర్ కావాలంటే పెప్పర్ వేసుకోవచ్చు. పెప్పర్ వేసుకొని నేనైతే ఇక్కడ పెప్పర్ వేసాను. ఎలాగో ఇప్పుడు మనకు చల్లగా ఉంది కదా అని చెప్పి పెప్పర్ వేసాను. పెప్పర్ వేసి ఒకసారి కలిపేసిన తర్వాత మనము ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న వైట్ రైస్ని అందులో వేసుకున్నాము. ఈ విధంగా మనము చక్కగా చేసి పెడితే కన్నా పిల్లలు అయితే చక్కగా తింటారండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఎగ్, వెజిటబుల్స్ అన్నీ కలిపి ఒకేసారి వేస్తే అంత టేస్ట్ అనిపించదనమాట. ఎగ్గును సపరేట్గా వేయించి పక్కన పెట్టేసుకొని ఈ విధంగా కలుపుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు వచ్చేసి నేను రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. ఈ విధంగా వేసుకొని కలిపేసి వేడి వేడిగా పిల్లలకి పెడితే కన్నా చక్కగా రెస్టారెంట్లో తిన్నట్టుగా ఇష్టంగా తింటారండి. దాని కాంబినేషన్గా క్యారెట్, కీరా, ఆనియన్స్ ఇస్తే ఇష్టంగా తింటారు, ఆరోగ్యంగా ఉంటారు మనం ఈ విధంగా ఇంట్లో చేసి పెడితే. ఈ వీడియో మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all.